ఆల్రెడీ రైతు బంధు పడుతూనే ఉంది కదా వాళ్ళకే ఒట్టేసే పైసలు అన్ని గిక్కొనిపోయారు అన్ని ఊడ్చుకొని పోయారు అంటే మీ ప్రభుత్వం వస్తుందని మేము అవ్వించినాం మేమే ఉంటామనుకున్నాము ప్రగతి భవన్ కట్టాము కొత్త సెక్రటరేట్ కట్టాము యాదగిరి గుట్ట కట్టాము కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టాము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము ఇవన్నీ చేస్తే అప్పులు కావా సంసారం పని చేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకు అన్ని బంగార అవి ఏం బిందెలు లంక బిందెలు పెట్టిపోయాడు తండ్రి ఆవిలకు వీళ్ళు దబ్బదబాల లెక్క దూడుకుంది రాయి లంక బిందెలు ఇది ఏంటి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పని లేకుండా చేసిన మేము మా సీఎం కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు బాబుల అభివృద్ధి కాదయా ఊరూరికి మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండేటట్టు చేసినాము నీకు నలభై ఆరు చెరువులు ఎండ నిండు కుండలెక్క మే జూన్లో చేసినాము అది ఎవరన్నా చేసి రా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నదా అంత అభివృద్ధి ఎక్కడ లేదు మన కేసీఆర్ చేసిండే ఇలా ఐరన్ పట్టుకొని పాతాళంలో దుక్తం భూతాలంలో దుక్తం వంద మీటర్ల ఏంది అది ఒక సీఎం ఉండి సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు ఏ దోసుకున్నాడు ఏదైనా స్కీమ్లలో స్కామ్లలో పట్టుబడ్డా అన్ని స్కాములు చేసినాడు కోట్ల రూపాయలు సంపాదించినాడు ఇల్లు లేదయా ప్రగతి భవన్లకి వెళ్ళి ఐదున్నరకు ఓడిపోతున్నా తెలిసి ఖాళీ చేసిపోతే ఇల్లు లేదు ఆ పాతిట్లోకి పోయిండు ఒక సీఎం ఎంత ఇది లెక్క ఇంత గొప్ప మహాత్ముడు వాళ్ళకి ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం అది ప్రభుత్వ భావన అది ఇలా ఉంటాడు ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు లేకపోతే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోలే అప్పుడే దానికి రకరకాలు చెప్పారు దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి ఈ అద్దాలు ఉన్నాయి ఇవ్వదు అవి లేని ఎవరికో ప్రజలు ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు ఇప్పుడు లేడా డిప్యూటీ సీఎం వాళ్ళ మేము వద్దన్నమా ఇలా సెక్రటరేట్లో పోయి కూర్చుంటలేరా అది మా సొంతం భవనమా సెక్రటరేట్ ప్రజల భవన్ ప్రజల కోసం పట్టించడం ఏదో ఒక రేకులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం చేయి దర్బార్ వచ్చినా తీసుకో కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకో వాళ్ళని క్లియర్ చేయి మేము వద్దంటున్నామా ఒక్కటి క్లియర్ చేసుకు తీసుకునేది దగ్గర క్లియర్ చేసేది నేను ఇంకెప్పుడు చేస్తాం నాలుగేళ్ల దాకా రూపాయి క్లియర్ చేయరాదు ఒక్క స్కీముడి ఆరు గ్యారంటీ లేవు ఏమి లేదు ఉత్తమ ఆటలు నువ్వు ఇచ్చేటానికి మనసు ఉంటే జరిచే బాట్లు ఆన్లైన్లో కొట్టేయచ్చు ఏముందని పెద్ద సుతారం మాది అడ్మినిస్ట్రేషన్ రావాలి అది కేసీఆర్కే ఉంది అడ్మినిస్ట్రేషన్ దిమాక్ ఉండాలి పరిపాలన వ్యవస్థ ఉండాలి ఎక్స్పీరియన్స్ ఉండాలి డబ్బులు డబ్బులు లేకున్నా సంసారం నడిపించే లేరా అట్లా రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించింది బస్సులలో మహిళలను కూసిరు పెడితే కొట్లాడుకుంటారా అడా బస్సులల్లో